నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. తాను అనుకున్న అంత మెజారిటీ రాలేదు. ఈసారి ఆ పార్టీ మిత్రుల మీద డిపెండ్ అయ్యి మాత్రమే పవర్లో కంటిన్యూ కాగలుగుతుంది. మిత్రులు ఏమాత్రం ఎవరికి కోపం వచ్చినా భారతీయ జనతా పార్టీకి ఇబ్బంది. ఆ సంగతి ఆ పార్టీకి తెలుసు. ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్న మిగిలిన రెండు ఇంపార్టెంట్ పార్టీలు, ముఖ్యంగా ఈ రెండు, Janata Dal U and this one Telugu Desam. Right. Telugu Desam party బహుశా ఆ special status, Andhra Pradesh special status అనే దాని మీద ఒత్తిడి చేస్తుంది. ఆ విషయంలో బీజేపీ ఎట్లా వ్యవహరిస్తుంది, ఏమిటి, ఓవరాల్గా ఎన్డీఏ గవర్నమెంట్ ఎట్లా బిహేవ్ చేస్తుంది, we have to wait and see. But Agnipath, Agniveer రెండు ఒకటే స్కీమ్, దాని మీద రివ్యూ కావాలి, our people want a review on that అని చెప్పి జనతాదళ్ you already ఇప్పటికే అల్టిమేటం ఇచ్చేసింది. నరేంద్ర మోడీ ఆదివారం నాడు ఇంకా ప్రమాణ స్వీకారం చేయాలి. ఇంకా కూర్పు, మిత్రులకు ఎవరు ఏ సీట్లు ఇవ్వాలి, ఇవి ఇంకా తేలలేదు. అది తేలడానికి ముందే one of its pre conditions, నా కండిషన్స్ ఏమేమి ఉంటాయి అనేది పూర్తిగా రివీల్ చేయలేదు. కానీ జనతాదళ్ యు మొదటి డిమాండ్ పెట్టేసింది బయటికి. దీని మీద రైట్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత బీజేపీ ఎలా రెస్పాండ్ అవుతుంది, ఓవరాల్గా ఎన్డీఏ ఎలా రెస్పాండ్ అవుతుంది, అండ్ నితీష్ కుమార్ ఎట్లా ఇదవుతాడు, ఇవన్నీ మనం వెయిట్ చేసి చూడాల్సిందే. వాస్తవానికి అగ్నివీర్ స్కీమ్ని కేంద్రం తీసుకొచ్చింది ఎలాగా, ఎందుకు అంటే దాని మీద ఓవరాల్గా వచ్చిన విమర్శలు దృష్టిలో పెట్టుకుంటే అది పెర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ ఉండదు. ఓన్లీ 15% అగ్నివీర్ కింద రిక్రూట్ అయిన వాళ్ళలో కేవలం 15% మందికే పెర్మనెంట్ రిక్రూట్మెంట్ ఉంది. మిగిలిన వాళ్ళందరినీ 4 ఏళ్ల సర్వీస్ తర్వాత టెర్మినేట్ చేస్తారు. సరే, వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ కింద ఓవరాల్గా ఒక 23 ల్యాక్స్ ఎంత వస్తుంది ఇది ఆఫ్టర్ 4 years service. వీళ్ళకి తర్వాత వేరే వేరే గవర్నమెంట్ ఉద్యోగాల్లో దాంట్లో ఏదో కొంత రిజర్వేషన్ కొంత ప్రాసెస్ చేస్తానో సరే, అది ఎంతవరకు అవుతుంది ఏమిటి తెలియదు. కానీ ఓవరాల్గా ఈ స్కీమ్ని సరే ఎవరు ఎలా వ్యతిరేకించారు ఏమిటి ఇది అంటే దాని డీమెరిట్స్ సంగతి నేను మాట్లాడలేదు. కానీ మెరిట్ వరకు తీసుకుంటే, దానికి సంబంధించిన మెరిట్ వరకు తీసుకుంటే ఇజ్రాయెల్ వంటి దేశాల్లో ఇప్పటికి కూడా అందరూ they have to go to the army, this one అంటే కొన్నాళ్ళు సర్వీస్ చేయాలి ఆర్మీలో. అది ఎందుకు అంటే ఇజ్రాయెల్ కంట్రీ ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ వేరు, దానికి దీనికి పోలిక కాదు. కానీ ఒక 2-3 దశాబ్దాలు గడిచేసరికి దేశంలో మెజారిటీ ప్రజలు, మెజారిటీ యువత they are disciplined, trained. ఆ అడ్వాంటేజ్ ఉంటుంది దేశానికి. ఎందుకంటే 4 ఏళ్ల పాటు if you work in army, if you work in police, some discipline will be inculcated, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే 4 ఏళ్ల శ్రమ వృధా పోదు. ఆ డిసిప్లైన్ వాళ్ళ జీవితాల మీద ఉంటుంది, దేశానికి ఉంటుంది, అన్నీ ఉంటాయి, రైట్. వీళ్ళు మిగిలిన వాళ్ళందరూ దాన్ని వ్యతిరేకించడానికి ఒక ప్రధాన కారణము యువతని దాంట్లో ఎక్కువ ఎమోషనల్గా పైకి తీసుకెళ్ళడానికి వాళ్ళకి దొరికిన అవకాశం ఏంటంటే నీ ఉద్యోగం పెర్మనెంట్ కాదు అని చెప్పడం, రైట్. ఖచ్చితంగా ఉద్యోగం పెర్మనెంట్ కాదు, అది 4 ఏళ్ళు మాత్రమే ఉంటుంది, ఆ విషయంలో ఏమి డిస్ప్యూట్ లేదు. కానీ the way if you are trained to follow some discipline for 4 years and what will be the impact? 4 ఏళ్ల ఒక క్రమశిక్షణకు అలవాటు పడ్డ తర్వాత ఆ క్రమశిక్షణ ఫలితం మిగిలిన జీవితం మీద ఎలా ఉంటుంది వాళ్ళు ఇండివిజువల్గా, అటువంటి ఇండివిజువల్స్ ఎక్కువ ఉన్న చోట సమాజం మీద ఎలా ఉంటుంది? This is the issue we have to discuss. బహుశా నేను కూడా ఈ పాయింట్ని పెద్దగా ఎవరు ఫోకస్ చేసిన ఇది రాలేదు, రీజన్ నాకు తెలియదు. ఎందుకంటే ఇది చిన్న వ్యవహారం కాదు. ఒక సొసైటీలో ఇప్పుడు మనం ఓకే, మనం IT గురించి మాట్లాడుకుందాము. ఐటీలో why India is very much popular across globe? The reason is you have trained man power. మిగిలిన అన్ని దేశాల కన్నా ఇండియా నుంచి బయటకు వెళ్ళి మంచి పొజిషన్స్లో స్థిరపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. గ్లోబల్ లీడర్స్గా ఇండియా నుంచి ఎదిగిన వాళ్ళు చాలామంది చూసాం మనం. So it is the advantage. అంటే వన్స్ మనం ఐటీని అడాప్ట్ చేసుకుని దాని వైపు ఇన్కల్కేట్ అయ్యి దాంట్లో ట్రైన్ అవ్వడం మొదలెట్టిన తర్వాత the advantage we have achieved is after 20 years, 25 years. Yes, ఖచ్చితంగా ఈ 25 ఇయర్స్ కాలం గడ్డు కాలము, ఇబ్బందికర కాలము, ఒక ప్లేస్ నుంచి కొత్తగా ఇంకో ప్లేస్కి వెళ్ళాలి, అక్కడ నువ్వు ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి. అట్లాగే ఇది కూడా 4 ఏళ్ళు వీళ్ళంతా కుటుంబాలకు దూరంగా ఉంటారు, ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. అట్ the same time 4 ఏళ్ళ తర్వాత you have buffer fund of 23 lakhs, 23 lakhs at your advantage for the youth. And 24, 25 ఏళ్ళు వచ్చేసరికి వీళ్ళు ఒక డిసిప్లిన్లో బయటకు వస్తారు బయట నుంచి. ఇది అడ్వాంటేజ్, రైట్. ఇప్పుడు జేడీయూ దీన్ని రివ్యూ చేయమని చెప్పింది, బహుశా మిగిలిన పక్షాలు కూడా అడుగుతాయి, రివ్యూ చేయాల్సి వస్తే చేస్తారు. Yes, that is something different. But ఖచ్చితంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి మొదలు కాబోయే సవాళ్లలో మొదటిది ఎదురైంది. దీన్ని ఎలా పరిష్కరిస్తారో చూద్దాం. బట్ షూర్గా ఈ పైన ఇటువంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. Let us speak about those issues at late, right. Avadhanam.